మిత్రులారా, దానాలు చేయడం పిల్లలకు మనం నేర్పించాలి. ఇవ్వడం, తీసుకోవడం రెండు. ఎందుకంటే మన పురాణాలలో హద్దుకు మీరిన దానాలు చేశారు మహానుభావులు ఉన్నారు. అందులో ఐదు మంది పేర్లను ఇక్కడ నేను తీసుకోదలుచుకున్నాను. మొదట దధీచి, ఒక మహాముని. ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటాడండి, ఎప్పుడు తపస్సు చేస్తూ ఉంటాడు, దానికి హద్దే ఉండదు. రెండు మూడు సార్లు హరి ప్రత్యక్షమై, ఆ శివుడి ప్రత్యక్షమై, ఏం కావాలి మీరు ఇంత ఘోర తపస్సు చేస్తున్నారంటే, నాకేం అవసరం లేదండి అంటాడు. నేను ఆశించి తపస్సు చేయడం లేదు అంటాడు. ఆ తరుణంలో దేవతలకు రాక్షసులకు యుద్ధం జరిగితే దానవులు వారు దేవతలను ఓడిస్తూ కొ తరిమి తరిమి కొడుతూ ఉంటారు. దేవతలందరూ ఒక్కసారిగా త్రిమూర్తుల దగ్గరికి వెళ్తారు. అయ్యా, అతను మమ్మల్ని రాక్షసులు తరిమి తరిమి కొడుతున్నారు, మమ్మల్ని రక్షించేవారంటే మా వల్ల కూడా కాదు, కానీ ఆలోచించి ఒక పని చేయండి, భూలోకంలో దధీచి అనేటువంటి ఒక ఋషి తపస్సు చేస్తున్నారు, ఆయన మీకు రక్షించగలుగుతాడు. అంటే ముగ్గురు త్రిమూర్తులు రక్షించలేనిది ఒక దధీచి రక్షణ అంటే ఎనీ అందరూ వెళ్తారు దేవతలందరూ. ఆయన డోర్ దగ్గర చూస్తే అందరూ ఉంటారు ముంగిట. అయ్యో దేవతలందరూ వచ్చారు, ఏంటి ఏంటి మీ సహాయం కావాలి. ఏమంటే చెప్పండి, మీ దానం కావాలి, చెప్పండి ఏం కావాలి, మీ ఎముకలు కావాలి. బా, ఒక మనిషి ఎముకలు దానం అడగడం అనేది ఎంత గొప్ప విషయం చూడండి. అప్పుడు ఓహో, నా శరీరం భవిష్యత్తులో మీకు ఉపయోగపడుతుందంటే అంతకు మించి ఏం కావాలి, ఒక్క నిమిషం ఏంటంటే లోపలికి వెళ్ళిపోయి తీసుకోండి, తీసి తప్పకుండా నా తీసుకోండి నా ఎముకలు అని చెప్పి లోపలిపోయి ఒక్కసారిగా ప్రాణత్యాగం చేస్తాడు. అప్పుడు ఆ ఎముకలతో ఆయుధాలు చేసేస్తారు. ఆయన వెన్నెముకనే వజ్రాయుధం అంటారు. అదేంటి దది అన్ని దానాల కన్నా గొప్ప దానం ఏంటంటే దధీచి దానం, చాలా గొప్ప దానం అన్నమాట. తన శరీరాన్ని ఒక్కసారిగా ఆయుధాల కోసం దానం చేయడం. రెండవది శిబి, శిబి చక్రవర్తి. ఈయన ఒక చిన్న స్టోరీ ఉందండి. ఈయన దానాలు చేస్తుంటాడు. ఒక గద్ద వచ్చి, ఒక ఇది పావురం వచ్చి గద్ద నన్ను తీసుకెళ్ళిపోతున్నది, మీరు నన్ను రక్షించండి అంటే రక్షిస్తానమ్మా. వాడు గద్ద వచ్చి లేదు లేదు నా నేను తినాలి, నువ్వు నా ఆహారం నువ్వు తీసుకుంటే ఎట్లా అట్లా పెద్ద గొడవ చేస్తే, సరే ఏం కావాలి చెప్పు, ఈ పావురం తప్ప నీకు వేరేది ఏం కావాలి చెప్పంటే, నా నేను తినగలిగేటువంటి మాంసం కావాలి.
అంటే ఆ పావురం ఎంత కెపాసిటీ ఉందన్న సరే తీసుకో అని చెప్పి తన తొడతో కట్ చేసి ఇస్తూ ఉంటాడు. తింటూ ఉంటుంది కానీ అరగదు, ఇంకా శరీరం అంతా కోసి ఇస్తూనే ఉంటాడు, ఇస్తూనే ఉంటాడు, ఇస్తూనే ఉంటాడు. ఒక్కసారిగా ఆ గద్ద మన విష్ణుమూర్తి త్రిమూర్తులు ప్రత్యక్షమై నిన్ను పరీక్షించడానికి వచ్చామయ్యా, ఒక పావురాన్ని కాపాడడానికి నీ శరీరాన్నే కోసిచ్చిన మహనీయుడు నీవు, ఇంతటి దానం గొప్ప దానం లేది అని ఆయన్ని ఆశీర్వదిస్తారు. అది శిబి చక్రవర్తి యొక్క గొప్ప దానగుణం. ఇక మన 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 తెలుగు వారికి బాగా తెలుసు సత్య హరిశ్చంద్ర. సత్యం కోసం, ఇచ్చిన మాట కోసం ఏది ఏమైనా రాజ్యం కోల్పోతాడు, భార్యను వదులుకుంటాడు, కొడుకును వదులుకుంటాడు, మాట కోసం అతను నిలబడ్డ తీరు నిజంగా నభూతో నా భవిష్యత్. లాస్ట్కు శ్మశానంలోకి వెళ్ళిపోయి అక్కడ కూడా కనిపిస్తూ ఉంటాడు. ఒక్కసారిగా దేవతలే వండరైపోయి ఏంటి నా దానాలు ఇలా చేయడం, అన్నీ అన్నీ ఏది కావాలంటే ఇచ్చే, తీసుకోండి తీసుకోండి, ఇంతటి గొప్ప వ్యక్తి మనకు లభిస్తాడని ఎన్నో చాలా పద్యాలు అవి మేము చిన్నప్పుడు వినేవాళ్ళం. సత్యహరిశ్చంద్రుడు ఆయనకు మించిన సత్యం చెప్పేవాడు లేడు అని చెప్పి. ఇంకా సత్యహరిశ్చంద్రుడు తర్వాత మన ప్రియమైన కర్ణ, మన ప్రియమైన కర్ణ, దానవీరశూర కర్ణ. ఆయన అసలు ఆయన పుట్టుకతో ఒక సమస్య, ఎన్నో శాపాలతో పుట్టి తుదకు సుయోధుడి యొక్క స్నేహంతో అంగదేశానికి రాజ్యం అయిన తర్వాత ఎన్నో దానాలు దానాలు చేశారు, ఎన్నో దానాలు. ఒక ఒక్కొక్క ఒకనొక సందర్భంలో సుయోధనుడు ట్రై చేశాడట దానం చేద్దామంటే ఫెయిల్ అయిపోయాడు. అదే రకంగా అర్జునుడు ట్రై చేశాడు, ఫెయిల్ అయిపోతాడు. ఈయన ఆ ఇంద్రుడే దానం కోసం వస్తే ఒకరోజు ముందు తెలిసినా కూడా సూర్యుడు చెప్తాడు, అయ్యా రేపు నీకు ఇంద్రుడు వచ్చి కవచ కవచ కుండలాలు దానం అడుగుతున్నాడు అంటే, ఏ ఆ ఇంద్రుడే వచ్చి చేచాల్సినప్పుడు దానం ఇవ్వడం ఏంటి, రానివ్వండి అంటాడు. అప్పుడు ఇంద్రుడు వచ్చి అడిగితే తన శరీరాన్ని కోసుకుని తన కవచ కుండలాలను దానం చేస్తాడు. తర్వాత ఆయన పలు శాపాల కారణంగా మరణిస్తూ ఉంటే అర్జునుడు తిడతాడు. అప్పుడు కృష్ణుడు అంటాడు, నో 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 తిట్టకు, ఆయన చాలా గొప్ప వ్యక్తి ఆయన, రా అని మారువేషంలో తిరిగి ఆ మరణశయ్యలో ఉండేటువంటి మరణాస్థితిలో ఉండేటువంటి కర్ణుడి దగ్గరకు వచ్చి, నేను రెండు చదివాను, అది ఏది కరెక్టో నాకు తెలియదు. ఒకటి సహజ కవచకుండలాలతో పాటు ఉన్నటువంటి ఆ బంగారు ఆ టీత్ ఒకటి ఉంటుంది, అది ఇవ్వండి అంటే అప్పుడు ఇట్లా కొట్టుకుని తీసిస్తాడు. మరి ఇంకో చోట ఏముందంటే, నువ్వు ఇన్ని రోజులు సాధించిన జ్ఞానం పుణ్యమంతా మాకు ఇచ్చేయి, ఇన్ని రోజులు సంపాదించిన పుణ్యమంతా నాకు ఇచ్చేయి అంటే తీసుకోండి ఇచ్చేస్తాడు. అప్పుడు ఆ విష్ణుమూర్తి ఒకసారి తన విశ్వరూపం చూపించి, జబ్ తక్ సూరజ్ ఔర్ చాంద్ రహేగా కర్ణ ఆప్కా నామ్ రహేగా, సూర్యచంద్రులు ఉన్నంత వరకు, ఈ భూలోకం ఉన్నంత వరకు నువ్వు ఒక దానకర్ణుడిగా ప్రఖ్యాతిగాంచుతావు అని ఆశీర్వదిస్తాడు. ఇంకా ఐదవ వ్యక్తి బలి చక్రవర్తి.
బలి చక్రవర్తి ఆయన గొప్పవాడేనండి పాపం. ఏమైందంటే ఈ త్రిమూ మొత్తం సృష్టినంతా సాధించాలి, మొత్తం ప్రపంచాన్ని జయించాలి, ముల్లోకాలు జయించాలనే ఆ తపనలో అందరినీ బాగా యుద్ధం యుద్ధం అని పోతా ఉంటే ఒక వామనుడు మన దేవుడు ఒక అవతారం ఎత్తాల్సి వస్తుంది అతని కోసం. అవతారం ఎత్తి చిన్న పొట్టిగా పొట్టిగా అవతారం ఎత్తి ఆయన దగ్గరికి వెళ్తాడు. చిన్న బ్రాహ్మణుడు వేషంలో ఈయన యాక్చువల్లీ దశావతారుడు ఒక అవతారం, వామన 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 అవతారం. ఈయన చూసి ఏందో వస్తున్నాడు, ఏం కావాలంటే నాకు మూడు అడుగుల స్థలం కావాలి చాలు, నవ్వుతాడు, మూడు అడుగుల స్థలం ఇచ్చేద్దాం తీసుకోపో అని. అప్పుడు ఈయన మొత్తం తన విశ్వరూపాన్ని చూపించి ఒక అడుగు భూలోకంలో, రెండో అడుగు ఆకాశంలో, మూడో అడుగు ఎక్కడ పెట్టాలయ్యా అంటే అర్థం కాక ఆ బలి చక్రవర్తి గారు ఒకసారి తల వంచి నా తల మీద పెట్టండి అంటే ఆ తల మీద వేసి ఆయన పాతాలను తొక్కేస్తారు. అంటే దానం చేసానికి వెనకాడలేదు ఆయన. పర్వాలేదు మీరు మొత్తం మొత్తం సృష్టిని దానం చేసేస్తాడు, తను గెలిచిందంతా దానం చేస్తాడు. ఈ రకంగా ఎన్నో దానాలు చేసినటువంటి ఈ మన భూభాగం భారతదేశంలో యొక్క గొప్పతనాన్ని మన భావితరాలకు నేర్పించి దానగుణాన్ని వాళ్లకు చెప్పి మనలో మన దగ్గర ఉన్నంతలో దానం చేసేటువంటి మంచి భావన కలిగించేలా చేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.